అలాగే పరిశుద్ధ దైవ గ్రంథంలో ఈ వేరు గురించి ఇంకొక మాట బైబిల్లో వ్రాయబడి ఉంది, చూద్దాం చూడండి. రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయం 30వ వాక్యం చదువుకుందాం.
యూదా వంశములో తప్పించుకొనిన శేషం ఇంకను క్రిందికి వేరు తన్ని మీదకి ఎదిగి ఫలించును.
రైట్, యూదా వంశములో తప్పించుకొనిన శేషము
తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని
ఇంకను క్రిందకి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును.
మీదికి ఎదిగి ఫలించును.
ప్రియులారా, మీదికి ఎదిగి చెట్టు ఫలించాలి అని అంటే వేరు కిందకి తన్నాలి. అది వేరు కిందకి దిగిన కొలది చెట్టు పైకి ఎదిగిద్ది. వేరు కిందకి దిగకపోతే చెట్టు పైకి ఎదగదు. దేవుడు ప్రభు మనతో ఈ మాట చెప్పారు, తన్ను తాను తగ్గించుకుని వాడు బహుగా హెచ్చించబడతాడు. వేరు ఏం చేసిద్ది అని అంటే, నేను అంటున్నాను, తన్ను తాను తగ్గించుకునే స్వభావం కలిగినది. అది కిందకి దిగుతూ ఉంటుందట. కిందకి దిగాలంటే దిగం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నయ్యని పైకి రన్నా అని ఎంతసేపు బతికిలన్నా రాలా, నాకు సిగ్గు అవుతుంది ఈడ. దేవునికి స్తోత్రం. కారణం ఏంటి అని అంటే, మీరందరూ దేవుని దృష్టిలో దైవ సేవకులమే. ఆయన పిలిస్తే వచ్చిన సేవకులు. కాకపోతే విషయం ఏంటి అని అంటే, కొంత ప్రాధాన్యత ఇచ్చే విషయాల్లో కొన్ని విషయాల్లో తారతమ్యాలు ఉంటాయి. కానీ వాస్తవానికి దేవుని దృష్టిలో మనం అందరం ఆయనకి బానిసలం. ఆమేన్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం ఆయనకు బానిసలం. వాస్తవానికి మనం గమనించినట్లయితే మన హక్కులన్నీ స్వతంత్రంగా విడిచిపెట్టి, హక్కులున్నాయి మనకి జీవించటానికి, బ్రతకటానికి, మనం ఏదైనా చేయటానికి స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. కానీ ఆ స్వేచ్ఛలన్నిటినీ ఒక సేవకుడు, ఒక విశ్వాసి స్వతంత్రంగా చంపేసుకొని వదిలిపెట్టుకొని యేసయ్యకు బానిసలుగా ఉండటానికి వచ్చాం మనం. ఆమేన్. కనుక దేవుని పిల్లలుగా నేను ఏమంటున్నాను అని అంటే, వేరు కిందకు తన్నిన కొలది చెట్టు పైకి ఫలించింది. అలాగే మనం గమనించినట్లయితే మనల్ని మనం తగ్గించుకున్న కొలది మనం బహుగా ఫలిస్తాం. చెట్టు వేరు కిందకి వెళితేనే చెట్టు పైకి ఎదిగిద్ది.
ఎవరైనా సరే తగ్గించుకోకుండా హెచ్చించబడలేరు. అది దైవ సత్యం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనం గమనించినట్లయితే దేవునితో కూడా ఉండటానికి, దేవునితో సమానంగా ఉండటానికి కూర్చునేటువంటి ఆ భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దేవునితో సమానంగా ఉండే ఆ స్థితిని వదిలిపెట్టుకొని ఆయన భూలోకానికి తగ్గించుకొని వచ్చాడు.
భాగ్యాన్ని ఎంచుకొనక
ఆయన తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడు కనుక ఆయన రేపు రాజ్యం చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడు కనుక ఆయన సాతానుని జయించాడు. ఆయన తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడు కనుక ఆయన రేపు వినండి, 1000 సంవత్సరాల పరిపాలనలో రారాజుగా పరిపాలించబోతున్నాడు. దేవుని స్తోత్రం. మనం దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనం తగ్గించుకుంటే వేరు కిందకి దిగిన కొలది చెట్టు పైకి ఫలించినట్లుగా మనం కిందకి దిగిన కొలది, మనల్ని మనం తగ్గించుకున్న కొలది మనం బహుగా ఫలిస్తాం, ఎదుగుతాం, పైకి ఎదుగుతాం. ఇవి లేకుండా మనం డంబాసారంగా వెళ్ళినా మనం ఎదిగి ఫలించలేము. మీకు పరిశుద్ధ దైవ గ్రంథాలు మీకు గుర్తు, ఇంతకు ముందు మీరు చదివిన విషయాలే గుర్తు చేస్తున్నాను అంతే, మీకు తెలియదని కాదు. బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడిన మాట ఏంటి అని అంటే, ఆయన చెప్పులు వారుని విప్పుటకైనను నేను యోగ్యుడిని కాదు, అసలు ఆ చెప్పులు ముట్టుకోవటానికి కూడా నేను యోగ్యుడిని కాదని తగ్గించుకున్నాడు. మనకేమో మన గురించి స్టేజ్ ఎక్కడంలో మన గురించి చెప్పాలి, మన గురించి చెప్పకపోతే అరిగిపోతాం. యేసు రక్తమే చేయి, మన గురించి చెప్పాలి. మీరు ఇప్పటికి నమ్మండి, మీరు మా దగ్గర ఉన్నటువంటి సేవకుల్ని అడిగినా చెప్తారు, ఇప్పటికి నమ్మండి, ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఏ సేవకుడి దగ్గర మీటింగ్ జరిగినా ఆ మీటింగ్లో ప్రియులారా దేవుని సన్నిధిలో కూడా చెప్తున్నాను, నన్ను ప్రత్యేకంగా మా అయ్యగారు వాక్యం చెప్పడానికి రావాలి అని పిలిపించుకోను. ఆటోమేటిక్గా అందరితో పాటు వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటాను. ప్రత్యేకంగా కింద కూర్చొని నన్ను పిలవాలి, ప్రత్యేకంగా ఆహ్వానించాలి. నేను అంటున్నా, మనం ఏ పాట వాళ్ళం? ఆయన వాడుకోకపోతే మనం ఏ పాట వాళ్ళం? మనల్ని మనం హెచ్చించుకోక మనల్ని మనం తగ్గించుకుంటే మనం బహుగా ఫలిస్తాం. బాప్తిస్మిచ్చే యోహాను తన్ను తాను తగ్గించుకొని ఆయన చెప్పులు వారునైనను నేను విప్పుటకు యోగ్యుడును కాను అని అంటే యేసయ్య ఏమన్నాడో తెలుసా బాప్తిస్మిచ్చే యోహాను గురించి? ఆ తర్వాత ఇదిగో భూమి మీద స్త్రీలు కనిన వారిలో యోహాను అంటే గొప్పవాడు ఇంకా ఎవరు పుట్టలేదన్నాడు.
స్త్రీలు కన్నవారు
నేను అంటున్నాను, బాప్తిస్మిచ్చే యోహాను తగ్గించుకున్న కొలది యేసయ్య బాప్తిస్మిచ్చే యోహానుని హెచ్చించాడు.
హెచ్చించాడు.
పరిశుద్ధ దైవ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఏలియా దగ్గర ఎలీషా పరిచర్య చేసి తగ్గించుకున్నాడు. ఎంతవరకు పరిచర్య చేశాడు ఏలియా దగ్గర ఎలీషా? నేను అంటున్నాను, అప్పటికే అనుభవాలన్నీ నేర్చుకున్నాడు. అప్పటికే ఏలియా దగ్గర నేర్చుకోవలసిన భక్తి అంతా నేర్చుకున్నాడు. అప్పటికే ఏలియా అనే దైవజనుడి దగ్గర శిష్యుడిగా ఉండి ఎలీషా నేర్చుకోవలసిన వాక్యం నేర్చుకున్నాడు. నేర్చుకోవలసిన ఆత్మ సంబంధమైన మర్మాలన్నీ నేర్చుకున్నాడు. నేర్చుకున్నా కానీ ఎలీషా ఏలియా పరలోకం వెళ్ళే వరకు ఆయన చేతుల మీద నీళ్లు పోసేవాడుగానే ఉన్నాడు.
ఆమేన్.
యేసు రక్తమే జయం. నేను అంటున్నాను, ఈనాటి దినాల్లో కొంచెం వాక్యం చెప్పటం మనకు వస్తే, కొంచెం ప్రార్థన చేయటం మనకు వస్తే, మనకు భక్తి నేర్పుల మీద కూడా మనం గొప్పలు అనుకుంటాం.
హల్లెలూయా.
మీరు నమ్మండి, ఇప్పటికీ మా ఆత్మీయ తండ్రి దగ్గర వినండి, ఇప్పటికీ మా ఆత్మీయ తండ్రి దగ్గర ఆయన ఎదుట కూర్చోటానికి గజ గజ వణుకుతాను నేను. దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నాను, భయం భయం కూర్చుంటాను. ఒకవేళ కూర్చోవలసి వచ్చిన భయం భయం కూర్చుంటాను. దేవుని పిల్లలంగా మనం ఆలోచించాలి. మనల్ని మనం తగ్గించుకుంటే ఒక వేరు కిందకి దిగిన కొలది చెట్టు పైకి ఫలించినట్లుగా మనం ఫలిస్తాం. దైవ గ్రంథంలో మనం ఆదికాండం నుంచి భక్తుల్ని మనం గమనించుకుంటూ వస్తే ఏలీ దగ్గర సమూయేలు పరిచర్య చేశాడు. ఏలీ ఉన్నంతకాలం సమూయేలు ఏలీకి లోబడి ఉన్నాడు, తగ్గించుకొని ఉన్నాడు. ఆ తర్వాత సమూయేలు ప్రవక్త అయ్యాడు. ఆ తర్వాత సమూయేలు న్యాయాధిపతి అయ్యాడు. ఆ తర్వాత సమూయేలు యాజకుడు అయ్యాడు. 3 పోస్టులు వచ్చినాయి. కారణం ఏంటి అని అంటే సమూయేలు ఏలీ ముందు ఆ ఏలీ ఉన్నంతకాలం తగ్గించుకునే ఉన్నాడు. అలా మనం గమనించుకుంటా పోతే మోషే దగ్గర యెహోషువ, మోషే నెబో కొండెక్కి, వినండి, దేవుడు పిలుపునందుకొని దేవుని దగ్గరకు వెళ్ళే పర్యంతము యెహోషువ మోషే దగ్గర తగ్గించుకొని ఉన్నాడు. తగ్గించుకున్న వారు ఆ తర్వాత గొప్పవాళ్ళు అయ్యారు. తగ్గించుకున్నవారు ఆ తర్వాత ఆశీర్వదించబడ్డారు. తగ్గించుకున్నవారు ఆ తర్వాత దేవుడు వాడుకున్నాడు. మీరు గమనించండి, మోషే 40 రోజులు కొండ మీద ఉంటే, సీనాయి కొండ మీద 40 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉంటే యెహోషువ ఎక్కడున్నాడు? పాలెంలో ఉన్నాడా?
మోషే దగ్గర
వినండి, మోషే కొండ మీద ఉంటే మోషే ఆ కొండ దిగున 40 రోజులు అలాగే కూర్చుండిపోయాడు.
కొండ కింద.
ఎంత తగ్గింపు!
దేవుని పిల్లలుగా నేను అంటున్నాను, ఇప్పటికి నన్ను నేను పరిశీలన చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఎవరైనా వందనాలు చెప్పకపోతే నేనే వందనాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కారణం ఏంటి అని అంటే లోపల అంతరంగంలో ఊకోదు, ఆత్మ ఊకోదు, పరిశుద్ధాత్మ దేవుడు ఊకోడు. మనం ఏం చేస్తే పోతాం? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన బలిష్టమైన చేతి కింద మనం దేన మనస్కులంగా ఉంటే ఆటోమేటిక్గా దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు. మనం తగ్గించుకుందాం.
ఆమేన్.
వేరేం చేసిద్ది?
తగ్గించు.
కిందకి దిగిద్ది. తగ్గించుకునే స్వభావం కలిగింది. అందుకే వేరు కిందకి దిగిన కొలది చెట్టు ఫలించింది. తగ్గించుకోకుండా ఏ వ్యక్తి ఫలించలేడు. ఇది దైవ సత్యం, వాక్య సత్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ